మహాభారతంలోని మొత్తం 16 అక్షోహిణుల సైన్యాన్ని ఒక్క రోజులో చంపగల యోధుడు, అందరికన్నా శక్తివంతుడు, శ్రీకృష్ణుడు కూడా చంపలేని వీరుడు పితామహ భీష్మ జననం గురించి తెలుసుకుందాం. ఒకరోజు మహాభిషుడు అని ఇక్ష్వాకు వంశరాజు గంగాదేవితో కలిసి బ్రహ్మ సభకు వెళ్తాడు. ఆ పవిత్ర సభలో గంగాదేవి చీర అనుకోకుండా ఎగురుతుంది. అందరూ ముఖం తిప్పినా మహాభిషుడు మాత్రం గంగను చూస్తూ ఉంటాడు. దీనికి బ్రహ్మదేవుడు కోపంతో నీవు మనిషిగా జన్మించక తప్పదు అంటూ శాపం ఇస్తాడు. తర్వాత భూమిపై ప్రతాప మహారాజు కొడుకుగా మహాభిషుడు జన్మిస్తాడు. అతనే శాంతాను. గంగాదేవి తన తప్పుకు బాధపడి భూమికి వచ్చే శాంతానునితో ఒక ఒప్పందంతో పెళ్లి చేసుకుంటుంది. నన్ను ఏ ప్రశ్న అడగకూడదు, అడిగితే నేను వెళ్తాను అని. వారు కొడుకులను పొందుతారు. వాస్తవానికి వారు వసుదేవతలు. వారిలో 8 మంది వసువులు బ్రహ్మహత్య కారణంగా శాపం పొందిన 7 కుమారులను గంగలో ముంచిన తరువాత 8వ వసువు పుట్టగానే శాంతనుడు ఆగలేక ఇలా ఎందుకు చేస్తున్నావు అని అడుగుతాడు. గంగాదేవి తన ప్రమాణాన్ని ఉల్లంఘించారంటూ వెళ్ళిపోతూ చెబుతుంది. ఇతడు 8వ వసువు, అతనికి భూమిపై ఎక్కువ కాలం జీవించాల్సిన శిక్ష ఉంది. ఇతడే భీష్ముడు. అలా భీష్ముడు జన్మిస్తాడు.
కానీ భీష్ముడు ఆజన్మ బ్రహ్మచారిగా ఎలా మారాడు, అలాగే అతనికి స్వచ్ఛ మరణం అనే వరం ఎలా పొందాడు తెలుసుకోవాలంటే తదుపరి వీడియోలో చూడండి.